మాయ ఆర్యతో మాట్లాడుతూ ఉండగా అంతలో రాకేష్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇద్దరు కూడా అలానే రాకేష్ వైపు చూస్తూ ఉంటారు. బాగుంది, నా చెల్లిని నువ్వు మార్చగలిగావు అన్నయ్య. ఆయనని నువ్వు బాధ పెట్టే మాటలు మాట్లాడకన్నయ్యా. ఎందుకన్నయ్యా ఇలా ఎందుకు మారుతున్నావు? ఆయన వాళ్ళతో మనం బాగుంటే సరిపోతుంది కదా. ఎందుకన్నయ్యా ఈ పగలు ప్రతీకారాలు? నీకక్కర్లేదేమో, కానీ నువ్వు నాన్న పగని మర్చిపోయావేమో. నేను ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే నాన్నని వీళ్ళు ఎలా చంపారో తెలిసి కూడా నువ్వు అన్నీ మర్చిపోయి వాళ్ళతో ఉన్నావంటే నేనిక ఏమీ అనలేకపోతున్నాను. కానీ మాయా, నేను ఈరోజు అభయ్కి అన్ని విషయాలు నీ గురించి చెప్పాలని అనుకుంటున్నాను అని అనగానే ఒక్కసారిగా ఇక ఆర్య మాయా ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వద్దు రాకేష్, అలాంటి తొందరపడి అలాంటివి నువ్వు చెయ్యకు. కావాలంటే నేను ఇంటి నుండి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, అక్కర్లేదు. నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళినా వెళ్ళకున్నా అభయ్కి మాత్రం నేను మాయా గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్లి తర్వాత మాయా గురించి తెలిసాక అప్పుడు విడాకులు ఇవ్వాలని సిద్ధపడితే అప్పుడు నా చెల్లి జీవితం ఆగమవుతుంది. అందుకే మాయా గురించి చెప్పాక ఆ తర్వాత మాయాను పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటాడు, లేదంటే లేదు. ఇంతటితో తన ప్రయాణం కూడా ముగిసిపోతుందని నేను అనుకుంటున్నాను. ఓ వద్దన్నయ్య, అలాంటి పని చెయ్యకు. నన్ను అభయ్ తన ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు నువ్వు నేనే ఇదంతా చేశానని, ఈ వర్ధన్ కుటుంబాన్ని చంపడానికి వచ్చానన్న విషయాన్ని నువ్వు ఆయనకి తెలిస్తే ఇక ఆయన నన్ను దూరం పెడతారు. మాయా, నువ్వు ఎంత చెప్పినా సరే నేను చెప్పి తీరుతాను. ఎందుకంటే అన్నయ్యగా నా ధర్మం అంతే కదా. అంతే రాకేషు, నువ్వెట్లా చెప్తే అట్లా. నువ్వు నీ చెల్లి సంతోషం కోసం ఆలోచిస్తున్నావు కదా, అంతే అంతే అని ఓనర్ అంటూ ఉంటే ఇక ఆర్య కోపంగా చూస్తూ ఉండిపోతాడు. అభయ్ అభయ్ ఎక్కడ ఉన్నావు అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే ఏం జరిగిందా అని అందరూ కూడా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఇక అభయ్, ఏంటి ఎందుకంతలా పిలుస్తున్నావు?
వద్దు రాకేష్, నేను ఎందుకు చెప్తున్నానో విను. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా నువ్వు నీ చెల్లి జీవితాన్ని ఇలా అర్ధాంతరంగా ముగించడం కరెక్ట్ కాదు. ఒక్క క్షణం నీ చెల్లి గురించి నువ్వు ఆలోచించు. ఆలోచించడానికి ఇక్కడ ఏమీ లేదు అని రాకేష్ ఈ విధంగా అనగానే ఇక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏంటి ఆలోచించడానికి ఏం లేదంటున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అని ఈ విధంగా అనగానే, ఏముంది, నా చెల్లి గురించి నీకు తెలియాల్సినవి చాలా ఉన్నాయని అంటున్నాను. మాయ గురించి నువ్వు చెప్తే నేను తెలుసుకోవాల్సిన దుస్థితిలో నేను లేను అని అంటూ ఉంటాడు. అవునా, నువ్వు లేవు, కానీ నేను చెప్పాలి కదా, నా బాధ్యత. ఏంటి నువ్వు నాకు చెప్పేది ఏముంది అని అంటూ ఉంటే, నీకు చెప్పేది చాలా ఉంది, అదే ఏంటి అని అడుగుతున్నాను. ఏంటా, నా చెల్లి మంచి రూపాన్ని మాత్రమే చూసావు, మరో రూపం ఉందన్న విషయం నీకు తెలుసా అని అనగానే ఇక షాకింగ్గా అలానే అభయ్ చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మరో రూపం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అవును మరో రూపం. పాపం నువ్వు మాయా అసలు రంగు నువ్వు చూడలేదు. అసలు ఈ ఇంటికి వచ్చిందే ఈ వర్ధన్ కుటుంబాన్ని దూరం చేయడానికి అని అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు అభయ్. ఏంటి నువ్వు అంటుంది? మాయ ఎలాంటిదో నాకు బాగా తెలుసు, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. అవునా, మరి నీకు తెలిస్తే నువ్వు తెలుసుకుంది ఇంతేనా అభయ్ అని అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. కావాలంటే ఇదిగో ఈ శంకర్కి తెలుసు, నేను చెప్పిన మాటలు నిజం కావు అని అనమని చెప్పు, నేను ఒప్పుకుంటాను. ఇక ఈ ఇంట్లో కలహాలు రావడానికే నా చెల్లి ముఖ్య కారణం. ఇక ఆ రోజు పాపం పాము కాటు వేసినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ కారు ఆగిపోయేలా చేసింది నా చెల్లి అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అభయ్ చూస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే అసలు అక్కడి నుండి ఇక్కడికి దిగింది మీ అందరినీ లేపేసి నిన్ను పెళ్లి చేసుకున్నాక తన గ్రిప్లో పెట్టుకొని వర్ధన్ కుటుంబాన్నే శాశ్వతంగా తొక్కేయాలని చూసింది. ఏం చెప్తున్నావు? ఏంటి శంకర్ గారు ఏమంటున్నారు? నీకు కూడా మాయ గురించి తెలియడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? చెప్పండి శంకర్ గారు, ఆ రాకేష్ గారు చెప్పిన మాటలన్నీ నిజమేనా చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక శంకర్ మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది కాదబ్బాయి, వద్దు మాయా, నువ్వు చెప్తే నేను వినాల్సిన పరిస్థితిలో నేను లేను. ఈ మాట నిజమా కాదా అన్నది నేను శంకర్ గారి నోటి నుండి వినాలని అనుకుంటున్నాను. చెప్పండి శంకర్ గారు, ఇదంతా నిజమా కాదో చెప్పండి అని గట్టిగా అడుగుతూ ఉంటే ఇక అలానే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు శంకర్. అసలు మా నాన్న పగను పంచుకుంది నేనొక్కనే కాదు, నా చెల్లి కూడా ఈ కుటుంబాన్ని నాశనం చేయటానికి అడుగు పెట్టింది. ఏంటి శంకర్ గారు మౌనంగా ఉన్నారేంటి, మీరు చెప్పండి అని అంటూ ఆర్య చైని తీసి తన తల మీద పెట్టుకొని, ఆ రాకేష్ గారు చెప్పినవన్నీ అబద్ధాలని మీరు చెప్పండి, అవును అని అనండి అని అంటూ ఉంటే ఇక ఆర్య మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడు వెంటనే, నీలాంటి విష పురుగును నమ్మి నేను ఈ ఇంట్లో నీకు స్థానాన్ని ఇవ్వలేను, నా కుటుంబాన్ని నేను బలి చేసుకోలేను, వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు ఇక ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనే విధంగా అనగానే ఇక వెంటనే మాయా చాలా బాధపడిపోతూ వెళ్తూ ఉంటే, అది కాదబ్బాయి నేను చెప్పేది విను. వద్దు శంకర్ గారు, మీరెంత చెప్పినా ఇక ఈ విషయంలో మాత్రం నేను వినే ప్రసక్తే లేదు, ఇక మాయ ఈ ఇంట్లో ఉండకూడదు, అంతే, ఇది ఫైనల్ అని అంటూ ఇక అభయ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మాయను తీసుకొని రాకేష్ వెళ్తూ ఉంటాడు. ఇక మాయ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అలా మాయ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. అప్పుడు వెంటనే ఆర్య పరిగెత్తుకుంటూ వస్తాడు. మాయా మాయా లే మాయా అని అంటూ ఉంటే అంతలో ఇక వెంటనే మాయను సోఫాలో కూర్చోబెడతాడు ఆర్య. ఇక డాక్టర్ని పిలిపిస్తూ ఉంటే అంతలో రాకేష్ మాత్రం, నేను పిలుచుకొని నా చెల్లికి మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలను రాకేష్, ఈ ఇంట్లో తను కళ్ళు తిరిగి పడిపోయింది కాబట్టి ఎందుకు పడిపోయిందో డాక్టర్ చెప్పాకే ఈ ఇంటి నుండి నువ్వు మాయను తీసుకెళ్ళు అని ఆర్య అనగానే అప్పుడు వెంటనే డాక్టర్ వచ్చి మాయను చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏమైంది ఏమైంది డాక్టర్ అని అనగానే she pregnant అనే విధంగా అనగానే అభయ్ ఒక్కసారిగా షాకింగ్గా మాయను చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.